ఈరోజు ఒక పండుగ వాతావరణం లోపల మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేసుకుని ప్రతి నియోజకవర్గంలో కూడా రైతు వేదికల దగ్గర ముఖ్యమంత్రి గారే స్వయంగా రేవంత్ రెడ్డి గారు రైతులతో ముఖాముఖి మాట్లాడి మన వికారాబాద్ జిల్లాకు రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు మాఫీ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఈ రోజు సంబంధించినటువంటి మాఫీనే. ఇంకా మీకు అందరికి తెలుసు, వచ్చే నెల వచ్చే ఈ నెల ఆఖరి వరకల్లా మనందరికీ కూడా లక్ష యాభై వేల రూపాయల వరకు మాఫీ చేయడం జరుగుతుంది. పంద్రా ఆగస్టు కల్లా రెండు లక్షల రూపాయలు కూడా మాఫీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కలిస్తే ఇప్పుడు మన జిల్లాకు వచ్చినటువంటి రెండు వందల యాభై ఆరు కోట్లకు రెట్టింపు, అంటే దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు మన వికారాబాద్ జిల్లాకు మాఫీ కాబోతుంది అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా మన పరిగి నియోజకవర్గానికి మన పరిగికి పదహారు కోట్ల రూపాయలు, పరిగి నియోజకవర్గానికి పదహారు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు మన పరిగి మండలానికి శాంక్షన్ అయిన విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా చౌడాపూర్ మండలానికి పదకొండు కోట్ల అరవై ఏడు లక్షలు, దోమ మండలానికి పదహారు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు, పూడూరు మండలానికి పన్నెండు కోట్ల పదకొండు లక్షలు, గండేడు మండలానికి ఇరవై మూడు కోట్ల అరవై ఒక్క లక్షలు, మహమ్మదాబాద్ మండలానికి పంతొమ్మిది కోట్ల పద్నాలుగు లక్షలు. మొత్తం మన పరిగి నియోజకవర్గానికి వికారాబాద్ జిల్లాలోనే అత్యధికంగా ఒక్క వంద పన్నెండు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు కని విని ఎరగని రీతిలో మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మన పరిగి గడ్డకు నూట పన్నెండు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు మొట్టమొదటిసారిగా మాఫీ అయినందుకు రేవంత్ రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గతం లోపల వరంగల్ రైతు మీటింగ్ లోపల రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి హామీ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురండి, రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు మనకు వరంగల్ డిక్లరేషన్ లో మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను నిలబెట్టుకోవడానికి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. ఇంకా ఇదే కాకుండా వివిధ సంక్షేమ పథకాలకు మీకు తెలుసు, ప్రభుత్వం రాగానే మహిళా సోదరిమణులకు ఉచిత ఆర్టీసీ బస్సులో ప్రయాణం కల్పించడం జరిగింది. ఇంటింటికి కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మీకు అందరికీ తెలుసు, గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. మహిళా సంఘాలకు ఒక్కొక్క సంఘానికి పది లక్షల రూపాయల చొప్పున రుణమాఫీ చేసి వాళ్ళకు వడ్డీ లేని రుణం ఇచ్చి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించి, అనుకోని సందర్భంలో భర్త చనిపోయినా భార్య చనిపోయినా కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంకా ఆరోగ్యశ్రీ పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఉన్న దాన్ని పది లక్షల రూపాయలకు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచడం జరిగింది. ఇంకా ఇదే కాకుండా రైతు భరోసా పథకాన్ని ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు పెంచడం జరిగింది. దాన్ని కూడా తొందరలోనే అమలు చేయడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ముఖ్యమంత్రి గారు అపాయింట్ చేసిర్రు. తొందరలోనే రైతు భరోసా కూడా ఒక్కొక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ప్రతి ఆరు నెలలకు ఒకసారి రెండు పంటలకు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని కూడా మీకందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఈ యొక్క నెలాఖరికి లక్ష యాభై వేలు ఉన్న వాళ్ళ వాళ్ళందరూ కూడా డబ్బులు వాళ్ళ ఖాతాలో పడతాయి. వచ్చే నెల పంద్రా ఆగస్టు కల్లా రెండు లక్షల రూపాయల వరకు మాఫీ అవుతాయి. ఇదే కాకుండా ఇది రుణ మాఫీ పథకం. రుణమాఫీ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలందరూ కూడా విన్నపం, ప్రతి రైతు వేదిక దగ్గర వ్యవసాయ శాఖ అధికారులను పెట్టడం జరిగింది. అక్కడ వాళ్ళకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్, వాళ్ళ యొక్క వ్యవసాయానికి సంబంధించిన పాస్బుక్లు అన్ని కూడా అక్కడ వ్యవసాయ శాఖ అధికారులకు ఇస్తే వారం రోజులలో దగ్గర దగ్గర మన పరిగి నియోజకవర్గానికి ఐదు వందల కోట్లు మళ్లీ రుణాలు కూడా రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా సగర్వంగా తెలియజేస్తున్నాం.